Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే అదిరిపోతుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే కావ్య ఆ దొంగల ముఠా దగ్గర ఉన్న వ్యక్తి ఫోన్ తీసుకొని ఇక మెసేజ్ అయితే పెట్టేస్తుంది రాజ్కి. ఇక రాజ్ అలాగే అప్పు ఇద్దరు కూడా ఇక కారులో నుంచి బయలుదేరిపోతారు. మధ్య మధ్యలో ఇక అప్పు అయితే, బావా ఇంత ప్రేమ ఉంటే మరి అలాంటప్పుడు ఎందుకు బావా కోపడుతూ ఉంటావంటే, నోరు మూసుకో, నాకు ఇప్పుడు కూడా కోపంగానే ఉంది మీ అక్క మీద అని చెప్పి రాజ్ అయితే లోపల ఒకవైపు కోపంగా ఉంటున్నా కూడా ఇక ఫాస్ట్గా డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక ఇక్కడ చూస్తే అందరూ ఏడుస్తుంటే కావ్య ధైర్యం చెప్తుంది, మా ఆయన వస్తాడు, మనల్ని అందరినీ కూడా చక్కగా ఇంటికి తీసుకొని వెళ్ళిపోతాడు, మీరేమీ కూడా బాధపడమాకండి అని చెప్పి ఇక అంటుంది. ఈ లోపల ఇక అందరికీ కూడా దొంగల ముఠ వాళ్ళకి తెలిసిపోతుంది విషయం. ఇక ఈ అమ్మాయి ఎవరికో మెసేజ్ పంపించిందన్నా ఇక్కడ లొకేషన్ అంతా కూడా షేర్ చేసేసింది అని చెప్పి అనటంతో ఇక ఇక్కడ ఎక్కువసేపు ఉంచడం మంచిది కాదు, వీళ్ళందరి నోట్లకి ప్లాస్టర్లేసి చేతులకి కట్టులు కట్టారా అని చెప్పి చెప్తారు. రాజ్ అప్పు ఇంకా ఇద్దరు కూడా ఇక దొంగల ముఠా ఉన్న ప్లేస్కి వస్తారు. రాజును చూసి, ఏయ్ ఎవరు నువ్వు, ఇక్కడేం పని చెప్పి అని అడుగుతూ ఉంటాడు ఆ దొంగల ముఠా వ్యక్తి. ఇక వెంటనే రాజ్ అయితే, ఏ పని లేదు, ఊరికే వచ్చాం, ఏ రాకూడదా అని చెప్పి మొత్తం అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. ఇక అక్కడి నుంచి ఇక బయటికి ఏమీ ఏమీ లేదులే అని చెప్పి అప్పుతో పాటు ఇద్దరు బయటకు వచ్చేస్తారు. కావాలని ఆ దొంగల ముఠ వెంటనే ఇంకా ఇక్కడ ఉండటం సేఫ్ కాదు, వాళ్ళందరినీ ఇక జీప్ ఎక్కించరా, మనం ఇక్కడి నుంచి మక్కం మార్చేయాలి అని చెప్పి ఇక వెళ్ళిపోబోతూ ఉంటే ఎదురుగుండా రాజ్ అలాగే అప్పు ఇద్దరు కూడా కారు దగ్గర నుంచొని చూస్తూ ఉంటారు. ఇక ఇంతలో కావ్య ఇక అక్కడ ఉన్న ఆడపిల్లలు అందరూ కూడా జీబులో ఉంటారు. ఇక వెంటనే వెనక్కి తిప్పేస్తారు జీబుని. వెనక్కి తిప్పేసరికి పోలీసులు ఇక జీప్తో పరుగు పరుగున వచ్చి అక్కడ ఉన్న వ్యక్తులను అందరినీ కూడా పట్టుకుంటారు. అందులోంచి ఆడపిల్లలందరూ బయటకు రావడం, కావ్య పరిగెత్తుకుంటూ వచ్చి రాజుని హక్ చేసుకుంటుంది. ఇక ఒక్కసారిగా రాజుకు కూడా లోపల ఒక గుచ్చుకున్న ఫీలింగ్ అయితే వస్తుంది. మనసు చాలా బాధ అనిపిస్తుంది. కానీ వెంటనే దూరం పెట్టి, నిన్ను కొట్టానంటేనా అసలు నువ్వు ఇంట్లో ఉండలేవా, నీకు లేనిపోని పెత్తనాలు దేనికి అని చెప్పి కోప్పడతాడు. ఇక ఇంతలో పోలీసు వచ్చి, సార్ ఎప్పటి నుంచో వీళ్ళని వెతకాలని, దొరికితే ఇక సెల్ల పెట్టాలని నా కోరిక, కానీ వీళ్ళు తప్పించుకొని తిరుగుతున్నారు. ఈరోజు కేవలం కావ్య మేడం వల్లే ఈ పని సాధ్యమైంది. తను చాలా ఇదిగా వాళ్ళ దగ్గర ఫోన్ నంబర్ని అలాగే ఇక మెసేజ్ చేసి మీకు పెట్టింది అని చెప్పి చెప్తారు. ఇక మొత్తానికైతే కావ్య, అప్పు అలాగే రాజ్ ఇక ముగ్గురు కూడా ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతారు.
అప్పుని ఇక ఇంటి దగ్గర దించేసి ఇక ఇంటికి వెళ్ళాలని అనుకుంటూ ఉంటే అప్పు అంటుంది, అక్క ఇంటికి రావచ్చు కదా, బావా ఇంటికి రావచ్చు కదా అని పిలవగానే ఇక వెంటనే మరొకసారి వస్తాంలే అప్పు, ఇప్పుడైతే ఇంటికి వెళ్ళాలి అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వెళ్ళిపోయిన తర్వాత ఇక ఇంట్లో అందరికీ కూడా కావ్యకి జరిగిన విషయాల గురించి ఏమి చెప్పుకోవద్దని చెప్పి రాజ్ అలాగే కావ్య ఇద్దరు కూడా అనుకుంటారు. ఇక రాజ్ అయితే కావ్యని ఎప్పుడెప్పుడు అసలు ఈ మాయ గురించి ఎలా తెలుసుకున్నావు, అసలు తెలుసుకొని ఏం సాధిస్తావు అని చెప్పి అడగడానికి వెయిట్ చేస్తూ ఉంటాడు. అప్పుకి ఈ లోపల కళ్యాణ్ అయితే ఫోన్ చేస్తాడు. బ్రో అని చెప్పి ఫోన్ చేయగానే లిఫ్ట్ చేసి, ఏందిరాబాయ్ ఏంటి నీ ఇంట్లో ఏమో ఎప్పుడు చూసినా పంచాయతీ పెట్టుకుంటూ ఉంటారు, ఇటు చూస్తే నువ్వేమో బ్రో బ్రో అని చెప్పి ఫోన్ చేస్తూ ఉంటావు అనగానే, అదేంటి బ్రో నీకు నేను అవసరం లేదా, నువ్వు నాకు ప్రామిస్ చేసావు కదా ఎప్పటికీ లైఫ్ లాంగ్ మన ఫ్రెండ్షిప్ కంటిన్యూ అవుతుందని, మరి ఇప్పుడేంటి అలా మాట్లాడుతున్నావు బ్రో అనగానే, ఇదిగో రాబాయ్ నువ్వంటే నాకు ఎప్పుడూ కూడా ఇష్టం రాబాయ్, నీ ఫ్రెండ్షిప్ నేను ఏ రోజు కట్ చేసుకోను, కానీ అనామిక మన ఫ్రెండ్షిప్ని అర్థం చేసుకోవట్లేదు, మన ఇద్దరిని వేరే రకంగా చూస్తుంది, అలాంటప్పుడు తనకి నచ్చినప్పుడు మనం దూరంగా ఉంటే తప్పేముందిరా బాయ్ అని చెప్పి అప్పు అంటే, ఏం మాట్లాడుతున్నావు బ్రో, అనామికకి మన ఇద్దరం కలిస్తే తప్పుగా అనిపించడం ఏంటి, మనిద్దరం మంచి ఫ్రెండ్స్ అన్న సంగతి అనామికకి తెలుసు. మొట్టమొదటి అనామిక మన ఇద్దరిని కలిసినప్పుడు మీ ఇద్దరిని చూస్తుంటే నాకు జెలసీగా ఉంది, మీ ఇద్దరు మంచి ఫ్రెండ్షిప్ అని చెప్పి అప్పుడు చెప్పి, ఇప్పుడేమో కావాలని చిన్నదానికి పెద్దదానికి నీ విషయాన్ని మధ్యలో లాగుతుంది, అనామిక మీద నాకు రోజు రోజుకి మనసు విరిగిపోతుంది బ్రో అని చెప్పి అంటాడు కళ్యాణ్. ఇక అప్పు వింటూ ఉంటే, సరే గాని బ్రో నేను అసలు ఎందుకు ఫోన్ చేశానంటే నువ్వు హడావుడిగా పరిగెత్తుకుంటూ ఇంటికి వచ్చావు, వచ్చిన తర్వాత రాజ్ బావని కలవాలని చెప్పి వెళ్ళిపోయావు, అసలు ఏమైంది, కావ్య వదిన కనిపించలేదు, నువ్వేమో హడావుడిగా వచ్చావు, రాజ్ అన్నయ్య కూడా ఇంట్లో లేడు, అసలు ఏం జరుగుతుంది బ్రో అని చెప్పి కళ్యాణ్ అడుగుతాడు. ఆ మాటలకి ఇక వెంటనే కావ్యరాజు ఎవరికి ఈ విషయం తెలియకూడదు అని చెప్పి చెప్పిన మాట గుర్తుకు వచ్చి, అదేమీ లేదురా బాయ్, నేను బావని ఒక విషయంలో కలవడానికి వచ్చాను, ఇక ఆ విషయం గురించి నాకు ఇక సందు చివరే బావ కనిపించేసరికి తనతో మాట్లాడి వెళ్ళిపోయాను అంతే, అంతకు మించి నాకేమీ తెలియదురా బాయ్, అయినా ఇప్పుడు నాకు చిన్న పని ఉంది, నేను తర్వాత మళ్ళీ మాట్లాడతాను అని చెప్పి కాల్ని అయితే కట్ చేస్తుంది అప్పు. ఇక కళ్యాణ్ అయితే ఏదో జరిగింది బ్రో నా దగ్గర చెప్పట్లేదు అని చెప్పి అనుకుంటాడు. మరొక వైపు ఇంటి కుటుంబ సభ్యులందరూ కూడా అనామిక పంచాయతీ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక రుద్రాణి అయితే అనామిక దగ్గరికి వస్తుంది. అనామిక ఇక వెంటనే కూడా మొహం అంతా మార్చేసుకొని పక్కకు తిరిగిపోయి ఉండగానే ఎంతలో ఇక రుద్రాణి వచ్చి, ఏంటి అనామిక ఏమైంది నీకు? నీకు చిన్నపిల్ల మెంటాలిటీ పోనే పోలేదు, ఈ స్కూల్ పిల్లలు అలిగేలాగా అలుగుతావు, ఏమైంది అని చెప్పి రుద్రాణి అనగానే, ఏంటంటే ఏమైందంటారు? కళ్యాణ్ ఇంతవరకు ఎప్పుడు కూడా డైవర్స్ అన్న మాటే ఆయన నోట్లోంచి రాలేదు. మొట్టమొదటిసారిగా నాకు డైవర్స్ ఇస్తానన్నారు. ఇదంతా కూడా మీ కారణంగానే. ఇక మీరు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టమన్నారని కేసు పెట్టాను. ఇక అది మర్చిపోతున్నారు అనే లోపల మా ఇంటి వాళ్ళని పిలిపించి ఇంట్లో కళ్యాణ్ని నిలదీయమన్నారు. ఇటు చూస్తే ఇక మొత్తానికి మోసం జరిగినట్టుగా నా కొంపే మునిగిపోయింది. కళ్యాణ్ ఎప్పుడు నోరు తెరిచి డైవర్స్ అన్న ఆ వ్యక్తి ఈరోజు అనామిక నీకు డైవర్స్ ఇస్తాను అని చెప్పి సింపుల్గా అందరి ముందు అనేశాడు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది అనామిక. ఇక వెంటనే రుద్రాణి ఇక లోపల, నీ పిచ్చి మొహందానా, కావాలనే నేనే నీకు గోతిలోకి పడేసేలాంటి ఐడియాలు ఇచ్చాను, అది నీ కర్మ, నువ్వు తెలుసుకోకుండా ఫాలో చేస్తున్నావు, నన్నెందుకు మళ్ళా నిందిస్తున్నావు? అయినా నిజానికి కళ్యాణ్కి నీకు ఎలా సెటిల్ అవుతుంది? అసలు సెట్టే కాదు. నువ్వు ఎంతసేపు డబ్బు కోసం డబ్బు కోసం వ్యామోహం పొందుతూ ఉంటావు. అలాగే ఇక ఈ ఇంటికి మహారాణి అయిపోవాలని స్వార్థ బుద్ధిగా ఉంటావు. నీ గురించి నాకు తెలీదా? నువ్వేదో గోల్డెన్ స్పూన్ అని చెప్పి చాలాసార్లు అపోహపడ్డాను. కానీ నాకు అర్థమైంది ఏంటంటే నువ్వు గోల్డెన్ స్పూను కానే కాదు, నువ్వు ఈ ఇంటికి ఇక ఆస్తిని చూసి కళ్యాణ్ని ప్రేమించావని అర్థమైంది అని చెప్పి రుద్రాని అనుకుంటూ, నిన్ను నేను ఇలానే మాయ చేసి నా కొడుకుని సింహాసనం మీద కూర్చోబెడతాను అని చెప్పి అనుకుంటూ, చూడు అనామిక, నీకు ముందే చెప్పాను, నువ్వు నా దగ్గరికి వచ్చి సలహాలన్నీ అడగద్దు, నేను మళ్ళీ ఇచ్చిన సలహాని ఫాలో చేసి మళ్ళీ నన్ను నిందించొద్దు అన్నాను. కానీ నువ్వు పదే పదే అదే చేస్తున్నావు. ఇక నుంచి నీ ప్రాబ్లం నాకు ఎప్పుడూ చెప్పొద్దు. కానీ ఇంటి పెద్దవాళ్ళకి తెలియజేయడం వల్ల నీకు ఒక ఫేవరే జరిగింది అని చెప్పి అనగానే, ఏంటాంటీ అని చెప్పి అడుగుతుంది అనామిక. ఏంటాంటీ అంటావేంటి? ఎప్పుడు నోరెత్తని మా నాన్నగారు నోరెత్తారు. కళ్యాణ్ని కర్ర విరిగేలాగా కొడతానన్నారు. అంటే అర్థం ఏంటి? చాలా వరకు సపోర్టు నీ వైపే ఉందని అర్థం. ఈ ఇంట్లో డైవర్స్ ఇవ్వడం అంత సాధ్యం కాదని తేల్చి చెప్పేశారు. ఇక మీ ఇంట్లో వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి కళ్యాణ్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆఫీస్కి వెళ్ళి తీరుతాడు. లేదు అంటే అప్పుతో మాట్లాడడం మానేస్తాడు. అది నీకు మంచిదే కదా అని చెప్పనగానే, అవునంటీ నువ్వు చెప్తుంటే నాకు ఇప్పుడు అర్థమవుతుంది, నిజమే తాతయ్య గారు నాకు డైవర్స్ ఇస్తాననగానే కళ్యాణ్ని కొడతానన్నారు అని చెప్పి మళ్ళా రుద్రాణి మాటలకి మోసపోతుంది అనామిక. ఇక మరొక వైపు రాజ్ అలాగే ఇక కావ్య బెడ్రూమ్లో కావ్య తన పనులు తను చేసుకుంటూ ఉంటే ఇక రాజ్ అయితే మొత్తానికి ఇది కనిపెట్టేసింది, ఇది సామాన్యురాలు కాదు, ఆ రోజే తెలిసింది. ఇది ఖచ్చితంగా ఏదో ఒకటి పూనుకోవడానికే ఇంట్లో అమ్మని ఆపుతుందని అర్థమైంది అని చెప్పి అనుకుంటూ ఉండగా ఇంతలో మిర్రర్లోంచి అంతరాత్మ బయటకు వస్తుంది. ఏంట్రా ఏంటి మళ్ళా మొదలెట్టేశావా నీ అంతరాత్మగాడిని, నాకు తెలియకుండా నువ్వెప్పుడు తప్పు చేశావా అని చెప్పి నేను అనుకున్నాను, కానీ ఇప్పుడు అర్థమైందిరా, నువ్వు ఏ తప్పు చేయకుండా వేరే తప్పుని నేను ఎత్తి మీద వేసుకొని నాకు కుదిబండలాగా మారిపోయావని. మన భార్యను చూస్తుంటే ఎంత అందంగా ఉందో, కనీసం నీకు కొంచెం కూడా ఒక ముద్దు ముచ్చట తెలియని బండరాయివరా నువ్వు అని చెప్పి అంతరాత్మ అంటూ ఉంటే, ఏయ్ నువ్వు లోపలికి వెళ్ళిపో, నువ్వు లోపలికెళ్ళు అని చెప్పి అంతరాత్మతో దెబ్బలాట్లాడుతూ ఉంటాడు ఇక రాజు అయితే. ఇక వెంటనే అంతరాత్మ అంటూ ఉంటుంది, నేను చెప్పాను కదరా మన భార్య ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఈ విషయానికి పులు స్టాప్ పెడుతుందని. నాకెందుకో నీకంటే కూడా మన భార్య మీదే నమ్మకం ఎక్కువ, ఏదో ఒకటి సాధిస్తుంది. ఇందాక కూడా పోలీసులు ఎప్పటి నుంచో ఇక వెతికి వాళ్ళని సెల్లో వేయాలనుకున్న వాళ్ళని ఒక్క నిమిషంలో చిటికలో వాళ్ళకి పట్టించింది. ఆ ఆడపిల్లల మొహంలో నవ్వుని తెప్పించింది. అలాంటి మన భార్య విషయంలో నువ్వు చాలా తక్కువ ఆలోచిస్తున్నావు. ఖచ్చితంగా ఈ బిడ్డ గురించి వెనకాల ఉన్న విషయం గురించి ఏదో ఒక రోజు ఇంటి ముందు అందరి ముందు బయట పెట్టేస్తుంది, చూసుకో మరి అని చెప్పి అంతరాత్మ ఇక రాజ్ని చెప్తూ ఉంటుంది. ఈ లోపల కావ్య వచ్చి, ఏమైందండి ఇందాకనగా టీని తీసుకొని వచ్చి నుంచుని ఉన్నాను, కానీ మీరు ఎక్కడ ఉన్నట్టే ఉంటున్నారు కానీ ఏదేదో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది అనగానే, ఏయ్ చిచి చిచి నేనేం మాట్లాడట్లేదు, కాఫీ తీసుకొచ్చి ఎంతసేపు అయింది అని చెప్పి అనగానే, హా ఇప్పుడే తెచ్చాను, కానీ మీరు వెనక్కి తిరిగి ఉన్నారు కదా అని చెప్పి ఇక్కడే చూస్తున్నాను అనగానే, ఏయ్ కళావతి కాఫీ లేదు గీఫీ లేదు, ముందు నాకు సమాధానం చెప్పు, నువ్వు ఈ ఇంట్లో ఉంటూనే ఒకవైపు ఎంక్వైరీ మొదలు పెట్టావా? నీకు నేను చెప్పాను కదా ఆ బిడ్డ నా బిడ్డని అనగానే, ఈ అన్ని కాకమ్మ కబుర్లన్నీ అయిపోయాయండి, నాకు తెలిసిపోయింది, మళ్ళా మీరు నా రక్తం నా బిడ్డ అని చెప్పి మీరు అబద్ధాలు చెప్పొద్దు, మావయ్య గారి విషయాన్ని మీ నెత్తి మీద వేసుకున్నారని నాకు మొత్తం కూడా తెలుసు, మీకు కూడా మొత్తం అర్థమైంది, మళ్ళా ఎందుకు మొదటికొస్తారు అనగానే, చూడు కళావతి నిజం నీకు తెలుసుండొచ్చు, కానీ ఆ నిజాన్ని దాచిపెట్టి ఆ బిడ్డ నా బిడ్డ అని చెప్పి చెప్పిన కారణం కూడా నీకు తెలుసు. అలాంటప్పుడు ఇంకా నువ్వు ఆ బిడ్డ వెనకాల ఉన్న విషయం గురించి ఇంట్లో అందరి ముందు చెప్పాలని అనుకోవడం అన్యాయం. ఈ ఇంటి గౌరవం గురించి నేను ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాను. ఈ బాబు ఇక డాడీకి పుట్టిన బాబు అంటే వీడి రక్తం నా రక్తం ఒకటి, అందుకే వీడు జీవితాంతం నా బిడ్డగానే పెరుగుతాడు. ఇది నేను తీసుకున్న నిర్ణయాన్ని నువ్వు ఖచ్చితంగా ఫాలో చేస్తే చెయ్యి, లేదంటే నీ ఇష్టం. అంతేగాని ఈ బిడ్డ వెనకాల ఉన్న రహస్యాన్ని అందరి ముందు బయట పెడితే మాత్రం అస్సలు ఊరుకోను అనగానే, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు? మీరు నచ్చినట్లుగా మీరు మీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారేంటి? ఆ బిడ్డ గురించి, మావయ్య గారి గురించి నేను కొన్ని నిజాలు తెలుసుకున్నాను. అవన్నీ కూడా మీతో చెప్పాలనుకున్నాను. కానీ ఎలా ఉంటుందా, ఖచ్చితంగా మాయని కలిసి మాయని ఇంటికి తీసుకుని వచ్చి ఇంటి ముందు పెడదామనుకున్నాను. కానీ ఆ మాయ అక్కడ ఇచ్చిన అడ్రస్సు అంతా రాంగ్ అని తేలిపోయింది. కానీ మీరు ఇప్పటికీ కూడా ఇంకా నిద్రలోనే ఉండిపోయినట్టున్నారు. అందుకే ఆ బాబు మావయ్య గారి రక్తం మీ రక్తం అని చెప్పి అంటున్నారు. మీకు తెలియకుండానే మీరు తెచ్చిన మొదటి రోజే నేను బాబుకి DNA test చేయించాలని నిర్ణయించుకున్నాను. కానీ అప్పుడు నాకు కుదరలేదు. వాడు హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా బాబు బ్లడ్ని తీసుకొని DNA టెస్ట్కి పంపించాను. ఇక వాడి రిపోర్ట్ని చూద్దాము, మావయ్య గారి బ్లడ్ రిపోర్ట్ కూడా కావాలి కదా అని చెప్పి ఇక మొన్న మొన్న ఈ మధ్య మావయ్య గారి బ్లడ్ కూడా తీసుకున్నాను. ఆటోమేటిక్గా వాళ్ళిద్దరి బ్లడ్ కలవలేదు, వాళ్ళిద్దరి DNA ఇక ఒకటి కాదని తేలిపోయింది. కావాలంటే చూడండి అని చెప్పి హ్యాండ్ బ్యాగ్లో నుంచి తీస్తుంది ఇక DNA report. ఒక్కసారిగా రాజు అయితే షాక్ అయిపోతాడు. చూసారా, మీరు ఏదైనా కూడా నమ్మేసి అదే నిజం అనుకొని ఇక మీరు ఈ బిడ్డను తీసుకొని ఇంటికి తీసుకొని వచ్చారు. కానీ ఈ బిడ్డ వెనకాల చాలా రాజకీయమే జరిగిందని నేను అంటున్నాను. నిజానికి ఈ బిడ్డ మావయ్య గారికి పుట్టిన బిడ్డ అయితే DNA fake అని ఎలా వస్తుంది అని చెప్పాను. కానీ రాజ్ దెబ్బకి షాక్ అయిపోతాడు. చూడండి, ఏ బిడ్డ తల్లైనా బిడ్డని వదిలి ఉండలేదు. ఒక గంట 2 గంటలకే బిడ్డని చూడకుండా తల్లి ఉండలేదు, అల్లాడిపోతుంది. పసిబిడ్డ పాలు తాగే బిడ్డని ఇక మీ చేతిలో పెట్టి హ్యాపీగా ఎక్కడ ఉంటూ మావయ్య గారి నుంచి 10 లక్షల రూపాయలు 10 లక్షల రూపాయలు నెల నెలకి అకౌంట్లో వేసుకుంటుంది తప్ప బిడ్డ ఆరోగ్యం గురించి కానీ బిడ్డ నా మీద బెంగ పెట్టుకుంటున్నాడని కానీ ఆ తల్లికి లేదు. అంటే నిజానికి ఆ బిడ్డ తల్లి ఆమె కూడా కాదనుకుంటున్నాను. ఇది ఖచ్చితంగా నిజం. ఈ నిజాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మీ అందరికీ తెలిసేలాగా చేస్తానండి. దేని విషయంలో మీరు భయపడుతున్నారు? నిజానికి మావయ్య గారికి పుట్టిన బిడ్డ కాని కాదు అనగానే ఇక రాజ్కి సమాధానం చెప్పడానికి ఏమీ అనిపించదు. కావ్య చూపించిన సాక్ష్యాలు ఇక కావ్య చెప్పిన మాటలకి రాజ్ తల వంచక తప్పలేదు. ఇక రాజ్ అయితే ఒక్కసారిగా, కళావతి, నేను నిజానికి ఆ బిడ్డ విషయంలో కంటే కూడా ఇక డాడీ ఆ అమ్మాయితో ఆయన నోటితోనే చెప్పారు, నీకు చెప్పడానికి నాకు నోరు రావట్లేదు అనగానే, అయ్యో నేను విన్నాను కదండి, నేను మీరు మావయ్య గారు మాట్లాడుకుంటున్న ఆఫీస్లో ఉన్న CCTV footage చూశాను. మావయ్య గారు చాలా ఇబ్బందిగా చెప్తూ ఉన్నారు. కానీ ఎప్పుడైనా ఒక వ్యక్తి ఒక విషయంలో నిజం జరిగింది అబద్ధం జరిగింది అన్న విషయం ఎలా తెలుస్తుంది? తను నార్మల్గా ఉంటేనే తెలుస్తుంది. కానీ మావయ్య గారు తాగిన మత్తులో అన్నారు. అక్కడ ఒకసారి పాయింట్ని రేస్ చేసుకోండి, మీకే అర్థమవుతుంది. తాగిన మైకిల్లో మీరు నేను ఇక కళ్యాణ్ ఫంక్షన్లో ఏ రకంగా ఉన్నాం, ఆ రోజు జరిగిన విషయం ఏమీ కూడా మీకు నాకు గుర్తులేదు.
అలాగే మావయ్య గారు కూడా మత్తులో ఉండగా ఆ మాయతో పాటు కలిసానేమో అనుకుంటున్నారు. నిజానికి అది జరగలేదని నేను ఉద్దేశపడుతున్నాను. నిజానికి వైజాగ్ బ్రాంచ్కి ఫోన్ చేశాను, అక్కడున్న సీసీటీవీ కూడా ఇక తెప్పించాను నేను అప్పు. అందులో కూడా ఎక్కడా మావయ్య గారు ఆ మాయతో కలిసి లేరు. మరి అలాంటప్పుడు మావయ్య గారితో ఆ మాయ ఇక ఫేక్ ఫొటోస్ని సృష్టించలేదని ఏంటి గ్యారంటీ? ఈ డిఎన్ఏ టెస్ట్ రిపోర్టే తేడాగా వచ్చినప్పుడు తనతో మావయ్య గారు బిడ్డని ఎలా కంటారు, తనతో వేరేగా ఎలా ఉంటారు? ఇదంతా మాయ ఆడిస్తున్న డ్రామా. అసలు మాయ వెనకాల ఉన్న నిజాన్ని ఏ రకంగా బద్దలు కొట్టాలన్నది ఆలోచించండి. ఇంకా మీరు ఆ మాయ చెప్పినట్టుగానే ఈ బిడ్డని మన ఇంటి బిడ్డ అని చెప్పి అనకండి. ఈ బిడ్డ కూడా మాయకు సంబంధించిన బిడ్డ కాదు, ఏదో మరమ్మత్తు జరిగింది, ఖచ్చితంగా దీని వెనకాల ఏదో పెద్ద విషయమే దాగుంది అని చెప్పి కావ్య మొత్తం విపులీకరిస్తుంది రాజ్కి. ఇక మనసులో రాజు అనుకుంటాడు, నిజమే కళావతి చెప్పిన విషయాలన్నీ కూడా ఆలోచిస్తుంటే కరెక్టే అనిపిస్తుంది. ఒకదాని తర్వాత ఒకదానికి కరెక్ట్గా లింక్ అనేది ఉంటుంది. ఆ రోజు మీటింగ్లో ఎవరెవరు వచ్చారు, అసలు ఆ రోజు మీటింగ్కి ఎవరెవరు అటెండ్ అయ్యారు అని చెప్పి మొత్తం కూడా ఆలోచన చేస్తూ ఉంటే ఒక్కసారిగా గుర్తుకు వస్తుంది ఇక అలంకృత కంపెనీ. ఈ అలంకృత కంపెనీ వాళ్ళు మొట్టమొదటిసారిగా ఆ రోజు వైజాగ్ బ్రాంచ్లో వచ్చారు. ఇక మాకు ఎదురుగా ఉండి ఇక మాకు సంబంధించిన ఆఫీసుకు సంబంధించిన విషయాలన్నీ కూడా మాకే ముందు టెండర్ పడేలాగా జరగడం వల్ల వాళ్ళకి అలాగే బ్రాంచ్ ఆఫీస్ వాళ్ళకి గొడవలైనవి అని చెప్పి డాడీ చెప్పాడు. ఇక ఖచ్చితంగా ఆ అలంకృతకి సంబంధించిన వాళ్ళే డాడీ విషయంలో ఈ కుట్ర చేశారా, లేదంటే అసలు మాయా ఎవరి మనిషి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే కావ్య అయితే, ఏవండి ఆ మాయ ఇక మీకు ఫోన్ చేసిందా అనగానే, నాకు మొన్న ఎప్పుడో ఫోన్ చేసింది, ఇక మీరు నా బిడ్డని నన్ను ఇంటిని తీసుకుని వెళ్ళి ఇక ఇంటి వాళ్ళందరికీ పరిచయం చేయకపోతే ఇంట్లో అందరి ముందు ఇక ఈ నిజాన్ని బయటపెట్టి మన పరువునంతా కూడా బయట పెడతానని గొడవ గొడవగా మాట్లాడింది. నేను సమర్థించేసి ఇక డబ్బుని తన అకౌంట్లో వేశాను. ఇక ఈ విషయంలో నిజానికి ఇక మాయ ఎక్కడ ఉంటుంది ఏంటి అన్నది నాకు తెలీదు. తను రకరకాల ఫోన్ కాల్స్ నుంచి వస్తూ ఉంటాయి తన మెసేజ్లు. ఒక్కొక్కసారి బయట నుంచి ఫోన్లు వస్తూ ఉంటాయి, ఒక్కోసారి ఒక్కోసారి మెసేజ్ మాత్రమే పెడుతుంది అని చెప్పి చెప్పడంతో ఇక వెంటనే కావ్య అంటుంది, ఏమండి ఈసారి ఫోన్ చేసేటప్పుడు మీరు చాలా రెక్లెస్గా మాట్లాడండి, ఖచ్చితంగా నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పి అన్నట్టుగా మాట్లాడండి. తను ఖచ్చితంగా ఇక ఈ విషయం గురించి మిమ్మల్ని గొడవ పడతాను, ఇంటికి వస్తాను అని చెప్పి ఇక ఇంటి వరకు వస్తుంది. ఇంటి వరకు రానివ్వండి, జరిగిందేదో జరుగుతూ ఉంటుంది, కానీ అలాంటి వాళ్ళని మనం ఈజీగా వదలకూడదు. ఇంటి వరకు వచ్చిన మనిషిని ఇక అప్పుడు మనం ఇంటి లోపలికి వెళ్లకుండానే బయట నుంచే తనకి బుద్ధి చెప్పాలి అని చెప్పి కావ్య అయితే బ్రహ్మాండమైన ప్లాన్ అయితే వేస్తుంది. ఇక రాజ్ వెంటనే కూడా ఇక మాయకి మెసేజ్ చేస్తాడు. ఇక మాయ, ఈ బిడ్డని తీసుకొని నువ్వు ఎక్కడికి వెళ్తావో వెళ్ళు, ఇక ఈ బిడ్డకి మాకు ఎలాంటి సంబంధము లేదు, నువ్వు నిజానికి ఈ బిడ్డకి తల్లివే కాదు అని చెప్పి మెసేజ్ పెట్టిస్తుంది. ఇక కావ్య అలా పెట్టించిన 10 నిమిషాలకే మాయ నుంచి రిప్లై వస్తుంది. ఏంటి నా దగ్గర ఫొటోస్ లేవనుకుంటున్నావా? ఆ ఫొటోస్ అన్నీ కూడా మీడియా ముందు పెడతాను, మీ ఇంటికి వస్తాను, మీ ఇంట్లో మీ అమ్మగారికి ఈ విషయం చెప్తాను. ఈ విషయంతో ఇక దెబ్బకి ఇంటి కుటుంబ సభ్యులందరూ కూడా ఇక జరిగిన అవమానానికి తట్టుకోలేరు అని చెప్పి ఇక బ్లాక్మెయిలింగ్ చేయడం మొదలు పెడుతుంది. ఇక వెంటనే కావ్య, నీ దిక్కొచ్చిన వాడి దగ్గర చెప్పుకో, నేనేమి చెయ్యను అని చెప్పి అనండి అనగానే ఇక రాజు అయితే ఒకవైపు భయంతో మరొక వైపు నిజంగా ఇంటికి వచ్చేస్తుందేమోనని, నీ ఇష్టం ఏదన్నా చేసుకో, నేనైతే నీకు డబ్బు ఇచ్చే పనే లేదు అని చెప్పి రాజు అయితే ఫోన్ పెట్టేస్తాడు. ఇక వెంటనే మాయా ఇక తన దగ్గర ఉన్న ఫొటోస్ని అలాగే బాబుకు సంబంధించిన ఫేక్ రిపోర్ట్స్ని పట్టుకొని తన గోతుని తనే తవ్వుకున్నట్టు ఇక ఇంటికి బయలుదేరి వస్తుంది. దుగ్గిరాల వారి ఇంటికి ముందుకి సందులోనే కావ్య అలాగే రాజులు కాపు కాసుకొని కూర్చుని ఉంటారు. ఇక ముసుగేసుకొని కూర్చునేసరికి ఎవరో అనుకొని అక్కడి నుంచి దిగుకుంటూ నడుచుకుంటూ వస్తూ ఉంటుంది మాయ. మాయతో పాటు వచ్చిన ఆఫీస్ వాళ్ళు మాయని కారులోంచి దించేసి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక రాజ్ వెంటనే కూడా ఆ కారుని ఇక నోట్ చేసుకుంటాడు, వాళ్ళు ఎవరు అన్నది తెలియాలి అని చెప్పి. ఇక వెంటనే మాయ అయితే నడుచుకుంటూ వస్తూ ఉంటే కావ్య రాజులు ఇద్దరు అడ్డుకొని ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి రాజు అడగగానే, ఎక్కడికి వెళ్ళాలో అక్కడికే వెళ్తాను, ఈ బాబు మీ రక్తం, ఈ ఇంటికి పుట్టిన బిడ్డ, అలాంటిది నన్ను పక్కన పెట్టేసి మీరందరూ కలిసి హాయిగా ఈ ఆస్తిని మొత్తాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారా? మీ నాన్నగారు చేసిన తప్పుకి నేనెందుకు బలైపోవాలి అని చెప్పి అనగానే కావ్య చంప మీద కొడుతుంది మాయని. చెళ్ళుమని వాయించేసరికి దెబ్బకి ఏ ఎవరు నువ్వు అనగానే, ఎవరు నేనో తెలియకుండానే ఇంటికి రావాలనుకున్నావా ఏంటి? ఈ బాబు మా మావయ్య గారికి పుట్టిన బాబు అంతే కదా, మరి ఏది రిపోర్ట్ ఏది చూపించు అని చెప్పి అడుగుతుంది. వెంటనే అదేంటి మీరు చూపించలేదా? ఇదిగోండి ఇది నా దగ్గర 10 కాపీల దాకా ఉంది, మిమ్మల్ని చూపించడానికి ఈ కాపీని తెచ్చాను అని చెప్పి ఇక DNA కాపీని చూపిస్తుంది. చూపించగానే వెంటనే ఏమండి మీరు కూడా చూపించండి అని చెప్పి అడగగానే రాజ్ వెంటనే ఇదిగో మాయా, నువ్వు చూపించే DNAది ఇక ఫేక్ అని చెప్పడానికి నా దగ్గర కూడా DNA ఉంది రిపోర్ట్ అని చెప్పి ఎదురుగా ఉన్న రిపోర్ట్ని చూపిస్తాడు. ఇక వెంటనే మాయా ఏమీ అర్థం కాదు.
వెనక్కి తిరిగి చూస్తుంది. ఆఫీస్ వాళ్ళు ఇక వాళ్ళెవ్వరూ కూడా ఉండరు. వాళ్ళందరూ కూడా వెళ్ళిపోవడం గమనిస్తుంది. ఇక వెంటనే ముచ్చామట్లు పడతాయి మాయకి. ఏంటి ఏం మాట్లాడుతున్నావు, ఇంటికి వచ్చి బెదిరిస్తానని నోట్లోంచి మాట్లాడకుండా ఉండిపోయావేంటి అనగానే, అదైతే ఫేక్ అయి ఉండొచ్చేమో, కానీ నా దగ్గర మీ నాన్నగారితో దిగిన వేరే ఫొటోస్ ఉన్నాయి, ఆ ఫొటోస్ అన్నీ పేపర్లో తెప్పిస్తాను అనగానే, నువ్వు ఎక్కడి నుంచి బయటకు వెళ్తే కదా నువ్వు పేపర్లో రిపోర్ట్ వేయడానికి, ఇక్కడి నుంచి ఒక్క కాలు కూడా నిన్ను పెట్టకుండా ఉండనే నాగ్గా ఇక్కడికి వరకు పిలిచింది అని చెప్పి ఇక మాయ తాట తీస్తుంది కావ్య. కావ్యం చూసి రాజు ఆశ్చర్యపోతాడు. కళావతికి చాలా ధైర్యం ఎక్కువ, చాలా ఐడియా కూడా ఎక్కువే. నిజానికి ఆడవాళ్ళు ఆడవాళ్ళని ఒక తాట తీయాలి, అప్పుడే దారిలోకి వస్తారు అని చెప్పి రాజు అయితే ఇక వెంటనే పక్కకి జరిగి తీసుకొని వస్తాడు. మాయ, రాజ్ సార్ నన్ను చంపేస్తుంది మీ భార్య, నన్ను వదిలిపెట్టమని చెప్పండి, వదిలిపెట్టమని చెప్పండి అనగానే, నేను వదిలిపెట్టను, నువ్వు అసలు ఎవరు చెప్తే తిరుగుతున్నావే బొంగరంలాగా, నువ్వు కారులో అలంకృత వాళ్ళ కంపెనీ కారులో వచ్చావు, మేము చూడలేదనుకుంటున్నావా, నీకు వాడు ఏం ముష్టి వేస్తానన్నాడని నువ్వు ఇదంతా చేస్తున్నావు చెప్పు అనగానే, ఇక అప్పుడు మాయ ఆ దెబ్బలకి తట్టుకోలేక పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్తానని బెదిరించేసరికి ఇక నిజమంతా కక్కేస్తుంది. ఆ అలంకృత కంపెనీ వాళ్ళు తనకి డబ్బాస్ చూపించి సుభాష్ సార్ని బ్లాక్మెయిల్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళ ఆఫీస్ని అన్ని విధాలుగా తొక్కేయచ్చు, అన్ని టెండర్స్ మనకే వస్తాయి అని చెప్పి వాళ్ళు సంవత్సరంన్నర క్రితమే ఈ ప్లాన్ని వర్కౌట్ చేశారు. ఇక వాళ్ళ ఆ ప్లాన్లో భాగంగానే ఈ బాబు ఈ ఫొటోసు, నిజానికి సుభాష్ సార్కి ఈ విషయానికి ఏ సంబంధము లేదు, ఆయన నేను 2 సార్లు చూశాను అంతే, అంతకు మించి ఆయనకి నాకు ఎలాంటి సంబంధము లేదు, నన్ను వదిలేయండి అని చెప్పి అని, మరి ఈ బిడ్డ ఎవరి బిడ్డ అని చెప్పి కావ్య అడుగుతుంది. వెంటనే ఆ బిడ్డ ఆ బిడ్డ అనగానే, ఎవరి బిడ్డ లోంచి మాట రావట్లేదేంటి అనగానే, నేను కొన్ని రోజుల వరకు షూటింగ్ పర్పస్ చెప్పి ఈ బిడ్డని తీసుకుని వచ్చాను, ఆ బిడ్డకి సంబంధించిన డబ్బు కడుతూ ఉంటున్నాను, ఇక ఈ బిడ్డకి నాకు ఎలాంటి సంబంధం లేదు, షూటింగ్ వాళ్ళ బాబు ఈ బాబు అనగానే రాజ్ అయితే చెంప మీద చెల్లుమని కొడతాడు. నువ్వు చేసిన పనికి మేము ఇంతకాలం ఎంత మానసికంగా క్షోభ అనుభవిస్తున్నామే, అసలు నీకు వేరే కంపెనీ వాళ్ళతో చేయగలిపి నీకు ఎంత ధైర్యం ఇలాంటి ఫోటోలను తెప్పించి మా డాడీని మధ్యలోకి లాగి మా కుటుంబ గౌరవాన్ని ప్రతిష్టల్ని భంగం కలిగిస్తారా, మిమ్మల్ని విడిచిపెట్టను అని చెప్పి పోలీసు వాళ్ళు పక్కనే జీప్తో ఉండగానే వాళ్ళు వచ్చి అలంకృతని ఈడ్చుకుంటూ, సారీ మాయని ఈడ్చుకుంటూ అరెస్ట్ చేస్తారు. ఇక అలంకృత కంపెనీ వాళ్ళ కార్ని నోట్ చేసుకోవడం వల్ల ఆ పోలీసులు ఆ కారుని వెనకాల ఫాలోఅప్ చేస్తారు. ఇక కారులో ఉన్న ఇద్దరు ముగ్గురు వ్యక్తుల్ని పట్టుకొని గట్టిగా వాళ్ళ స్టైల్లో ఇక భోజనం పెడతారు. ఇక దెబ్బలకు తట్టుకోలేక వాళ్ళు చెప్పేస్తారు, ఇక మేమందరం కలిసి ఇక సుభాష్ సార్ వాళ్ళ ఆఫీస్ మీద కావాలని ఇక మేము కన్నేసి వాళ్ళ ఆఫీస్ని వాళ్ళ టర్న్ ఓవర్ని తగ్గించడం కోసం ఈ మొత్తానికి డ్రామా చేశాము. నిజానికి రాజ్ సార్కి అలాగే సుభాష్ సార్కి ఈ బిడ్డకి ఎలాంటి సంబంధం లేదు. మేమంతా చేసినందుకు మమ్మల్ని వదిలేయండి, నిజం చెప్తున్నాం కదా అని చెప్పి ఇక వాళ్ళ నోట్లోంచి అయితే నిజాన్ని అయితే కక్కిస్తారు పోలీసులు. మొత్తానికైతే మాయ పుట్టిన బిడ్డ కాదని తేలిపోతుంది. ఆ బిడ్డని తీసుకెళ్ళి పోలీసులు అయితే ఎక్కడి నుండి తీసుకొని వచ్చావో అక్కడికి పంపించేసేయండి ఆ బిడ్డని అని చెప్పి రాజ్ చేతిలోంచి ఆ బిడ్డని తీసుకొని పోలీసులు మాయని ఒకవైపు జీబులో ఎక్కించుకొని వెళ్ళిపోతారు. ఇక రాజ్ అలాగే కావ్య ఇద్దరే మిగులుతారు ఆ రోడ్లో. ఇక కావ్య అయితే వెంటనే కూడా ఏంటి చూస్తున్నారు, పదండి అని చెప్పి అనగానే ఇక రాజు అయితే మనసులో అనుకుంటాడు, ఈ కళావతి అనుకున్నది ఖచ్చితంగా సాధిస్తుంది, మొత్తానికి ఈ తలపోటుని పక్కన పెట్టించేలాగా చేసింది. ఈ విషయంలో నేను కళావతికి చాలా వరకు రుణపడి ఉంటాను. నిజానికి ఆ బిడ్డ నా బిడ్డ అని చెప్పి అందరి ముందు అబద్ధం చెప్తే అందరూ నమ్మేశారు. కానీ కళావతి మాత్రం నేను ఏ తప్పు చేయలేదని నా మీద తను నమ్మకమే ఈరోజు నిజంగా బయటపెట్టింది అని చెప్పి రాజుకి చాలా ప్రేమ కలుగుతుంది కావ్య చేసిన పని మీద. కావ్య మాత్రం ఇక వెంటనే కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత జరిగిన విషయం, మావయ్య గారి గురించి, బ్లాక్మెయిల్ విషయం ఇవన్నీ కూడా చెప్పొద్దు, మీకే ఆ బిడ్డని ఇక పుట్టారని మిమ్మల్నే బ్లాక్మెయిల్ చేసిందని చెప్పండి. ఎందుకంటే అత్తయ్య గారి గురించి నాకు బాగా తెలుసు, చాలా సెన్సిటివ్. ఇక ఈ విషయంలో అత్తయ్యని ఎక్కువ నొప్పించద్దు, జరిగిన విషయాన్ని సింపుల్గా తేల్చేసి చెప్పండి అని చెప్పి కావ్య చెప్పడంతో రాజ్కి ఇంకా గౌరవం పెరుగుతుంది. అత్తగారి ఇంట్లో పరువు మర్యాదని కాపాడడానికి కావ్య ఎంతగా కృషి చేస్తుంది. అమ్మ ఏమో కావ్యని ఎప్పుడు దూరం పెడుతూ వచ్చినా కావ్య మాత్రం ఎప్పుడూ కూడా మమ్మీ విషయంలోనూ అత్తగారింటి విషయంలోనూ చాలా గొప్పగా ఆలోచన చేస్తుంది. నా భార్యని పెళ్లి చేసుకుని సంవత్సరం అయింది. సంవత్సర కాలం పాటు తనని ఏ రోజు ప్రేమగా దగ్గరికే తీసుకోలేదు. కానీ తను మాత్రం తన మనసులో గుడి కట్టుకుంది అని చెప్పి రాజ్కైతే చాలా అనిపిస్తుంది కావ్య మీద. ఈరోజు కావ్యకి నా మనసులో ఉన్న మాటలన్నీ కూడా చెప్పి కావ్యకి దగ్గర అవ్వాలి అని చెప్పి రాజ్ అయితే చాలా మంచిగా ఆలోచిస్తాడు రాజ్ అయితే. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. కావ్య రాజులు ఇద్దరు కలవాలి అనుకుంటే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.